అమ్మా వెళ్ళు,
రండి రండి, ఒక్కొక్కరు అలా వచ్చేయండి.
సైడ్కి వెళ్ళిపోలే.
ప్లేట్ నా ప్లేట్ కాలే.
సార్ ఫోటో పడాలి. వడ్డించినట్టుగానే అందరికి జనాలకి పన్నెండు చేయి.
ఇటు వచ్చానమ్మా.
500 మందికి అన్నదానం పెట్టడానికి నేను ఎంత ఇబ్బంది పడ్డానో, ఒక మనిషి దగ్గర నేను ఎంత తగ్గి మాట్లాడానో నాకు తెలుసు. దీంట్లో రూపాయి నాది లేదని నేను చెప్పను, కానీ నేను కష్టపడి నా కష్టం నాకు తెలుసు. దానికి మించి కళ్యాణ్ పడాలా నేను అడిగిన వెంటనే సరేరా తమ్ముడు చేస్తాను అని ఆయన చేసిన సాయం ఎప్పటికీ నేను చెప్పలేను. అండ్ చూస్తున్నారు కదా, ఇంత లేటుగా ఎందుకు పెట్టానంటే పెట్టిన ఒక్క ముద్ద కూడా అమ్మ బాగుందా? పెట్టిన ఒక్క ముద్ద కూడా వాళ్ళు కలుపారా తినాలి, మనసారా తినాలని లేట్ చేశా.
ముసలోళ్ళకి పెట్టాము అన్నదానము అనేది మీకు ఉండాలి. మేము రిక్షా డ్రైవర్ ఏదో మేము కష్టపడ్డాం, మీ సేవ, మీ సేవ సార్, ఇంకే లేదు. ప్రజాసేవ చేస్తున్నారు. ఓం నమస్తే. మేము చాయ్ చేస్తున్నాం సార్, అంతే, ఇంకే లేదు. ముసలి వాళ్ళకి మీరు మామూలుగా బాగుండాలి, మీ భవిష్యత్తు కూడా బాగుండాలి, మీ ట్రూప్ కూడా బాగుండాలి సార్. ఉన్నమాట చెప్తున్నాను సార్, అన్నదానం పెట్టారు, ఏదో మీకు కలిగింది మీ ప్రజాసేవ మీరు చేస్తున్నారు. 100 మంది అనేది 200 మంది, 500 మంది దాకా పెట్టారు, 500 దాకా పెట్టారు సార్. మేము రిక్షా డ్రైవర్లు ఏదో మేము కష్టపడతాం సార్. ఇలాంటి విషయాల్లో మాత్రం మేము పర్ఫెక్ట్గా ఉంటాం సార్.
కళ్యాణ్ పడాలా జై.
ఓం నమ శివాయ.
అనే బాగుందా అమ్మ? బాగుంది కదా, తిన్నా బాగుందా? బాగుంది కదా ముసలి అమ్మ, బాగుందా? బాగుందా?
ముసలే నేనే పెట్టానే తిను. మొన్న నీతో గొడవాడారు కదా అక్కడ చచ్చిపోయి, మరి నేనేగా పెట్టాను. విజయనగరం అయినంత గొప్ప పేరు పెట్టుకొని ఇన్స్టాకి విజయనగరం గురించి తెలియజేస్తానని, విజయనగరంలో ఉన్న ఎన్నో అద్భుతమైన ప్లేసుల గురించి ప్రపంచానికి తెలియజేస్తానని చెప్పి ప్రమోషన్ వీడియోలు చేసుకుంటారట. 10లో 9 వీడియోలు. మీది ఓ బతుకులేనా? మీ ముఖం మీద ఉమ్మేస్తున్నా.
అమ్మా
బతికా కుక్కలో బతికే.
అమ్మా
ఇంతమందిలో కూడా ఒక్కరు మాత్రం కొంచెం పర్ఫెక్ట్గా ఉంటారు. ఆ మనిషి అంటే నాకు అభిమానం, ఆయన పేరు చెప్పలేను. మిగతా వాళ్ళందరూ ముఖం మీద ఎందుకురా మీ బతుకులు మొగోళ్ళు కాదట్రా, మొగోళ్ళు పని చేసుకొని బతకలేరా? అన్నం పెడదాం 10 మందికి రారా అంటే ఒకడు నన్ను బ్లాక్ చేశాడు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఇన్స్టా క్రియేట్ చేశానని మీకు నచ్చకపోయినా కూడా ఏదో ఒక రోజు నేను గొప్ప స్థాయిలో ఉంటా, ఇలాగే అన్నదానం చేస్తా.
పదండమ్మా, పదండి పదండి. మీడియా అది చేస్తుందా?
10 మంది కాదు 100 మంది, 1000 మంది, 1,00,000 మందికైనా 10 మంది బాగుండాలని నేను చూసుకుంటాను, గుర్తుపెట్టుకోండి.
ఈ గేడు కాదు మరి వెళ్ళిపో అయితే.
కళ్యాణ్ పడాలా నాకు 15,000 రూపాయలు ఇలా అన్నదానం చేద్దాం అనుకున్నానంటే ఆయన అంతలో ఆయనే, తమ్ముడు నేను పెట్టుకుంటా ఖర్చు అంటే సరే, ఆయన మంచితనం గురించి నేను మీకు చెప్పక్కర్లేదు. ఆయన నాకు 15,000 రూపాయలు ఇచ్చారు ఇది చేయడానికి. 15,000 నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి. ఆ 15,000లో నేను 13,000 రూపాయలు ఖర్చు పెట్టి ఇదంతా చేశాను. కొంచెం లేట్ కూడా అయింది, ఎందుకంటే పెట్టింది అది పర్ఫెక్ట్ గా వాళ్ళు తింటే అబ్బా అనుకునేటట్టు ఉండాలని లేట్ అయింది. ఆ 2,000 నా దగ్గర మిగిలే, ఆ 2,000 కూడా నేను ఏ తప్పుడు పనికి ఉపయోగించను. ఎవరికైనా సాయం చేయాల్సి వచ్చినప్పుడు ఆ 2,000 పెట్టి మళ్ళీ ఆయన పేరు పెట్టి మళ్ళీ సాయం చేస్తా. నన్ను మీరు సపోర్ట్ చేయండి. ఈ VizianagaramAbbayi01 అంటే ఏంటో తెలుసు కదా. ఒకప్పుడు విజయనగరం అంటే గంట స్తంభం, ఈ రోజు గంట స్తంభం అంటే ఫ్రెష్ ప్రాంక్ తెలుసు కదా.
కూర వాళ్ళు పెట్టుకున్నారు.
ఉంటా మరి.
ఏంటంటే పబ్లిక్ కోసం, మంది కోసం మేము చేసిన అన్నదానం అన్నమాట. అది ఏ కూర వాళ్ళు పెట్టుకున్నారు.
అండ్ నేను ఇలా ఇలా అన్నదానం చేస్తున్నా అంటే నా ఫ్రెండ్స్ చాలా మంది వచ్చి నాకు సపోర్ట్ చేశారు. అరే ఫ్రెష్ పర్లేదు నువ్వు చేయి మేము ఉంటామని. ఇప్పుడు నాకు నా ఫ్రెండ్స్ లేకపోతే ఈరోజు నేను ఈ అన్నదానం చేయను, ఒక్కడనే నిలబడి చేయలేకపోదును. ఎనివే నా ఫ్రెండ్స్ అందరికీ thank you. 500 మందికి అన్నదానం పెడుతున్నాను, ఇంకో 1000 మందికి అన్నదానం పెడతాను. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, ఇస్తున్న మాట నిలబెట్టుకుంటాను. ఒక సబ్స్క్రైబ్ చేయి. ఎంత చెడు ఏం జరిగినా కూడా 10 మందికి సాయం చేయాలి, 10 మందికి అన్నం పెట్టాలనే మొదలుపెట్టిన యుద్ధం ఇది. నేను 10 మంది మనోభావాలతో దెబ్బతీసే ఏ వీడియో ఎప్పుడు చేయలేదు. వాళ్ళు ఒప్పించి, వాళ్ళని నవ్వించి, వాళ్ళు తిట్టినా కూడా తలదించుకొని చిరునవ్వుతో నేను వెళ్ళిపోతే లక్షల మంది నా వీడియోలు చూసి నవ్వారు. ఎవడో పోరంబోకోడు ఏదో అన్నాడని నన్ను తప్పుగా అంచనా వేయొద్దు. మీరు నన్ను సపోర్ట్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకో 1000 మందికి అన్నదానం పెడతా, 10 మంది పోగోవాలనే చూసుకుంటా.
ఇది లైన్ కాస్త యాప్.
ఈరోజు నేను ఏదో చిన్న చిన్న ప్రాంక్ వీడియోలు చేసుకుంటూనే ఒక 500 మందికి అన్నదానం పెట్టా. చూస్తున్నారు కదా, వీళ్ళే నా సపోర్టర్స్, నా వీడియోలు తీస్తారు వీళ్ళే, ఈ నలుగురు బొడ్డోళ్ళను. కేడిగల్లు మంచోళ్ళు కాదు, వీళ్ళు నమ్మొద్దు, ఎవరు వీళ్ళు లవ్ చేయొద్దు కూడా. చెల్లి ఈడ కనబడుతున్నాడా? వీడియో నొక్కు 1 మినిట్. నేను ఇన్ని ప్రాంక్ వీడియోలు చేసి ఒక 500 మందికి అన్నదానం పెట్టే ఒక చిన్నదైన ఒక ఇది సంపాదించానంటే అది కేవలం ఈ మార్కెట్ లో ఉన్న ప్రతి పని చేసే వాళ్ళు, వాళ్ళు నా మీద చూపించే అభిమానం, వాళ్ళతో నేను ఉండే విధానం, నాకు వీళ్ళంటే చాలా ఇష్టం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నేను వీడియో చేసిన స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. అందరికీ రుణపడి కూడా ఉంటాను. ఇంకా బోల్డ్ మందికి అన్నదానం కూడా పెడతాను.
ఎక్కడ ఉన్నాను మా కోడల దగ్గర.
ఇక్కడ మార్కెట్ లో ఉన్న ప్రతి ఒక్కరు, మార్కెట్ లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పేరు పేరున వాళ్ళ పాదాభివందనాలు. ప్రాంక్ వీడియోలు చేసే నేనే ఈ రోజు 500 మందికి అన్నదానం పెట్టగలిగే స్థాయిలో ఉన్నాను. ప్రాంక్ వీడియోలు చేసే వాళ్ళు ఎవరు ఎవరి మనోభావాలను దెబ్బతీసి వీడియోలు చేయలేదు. ఒక CMR shopping mall Kalaniketan video చేయడం నాకేం పెద్ద ఆశ్చర్యం కూడా కాదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవడో ఏదో చెప్పాడని ప్రాంక్ వీడియోలు చేసే వాళ్ళని తక్కువ చేసి చూడడం చాలా తప్పు. ఎందుకంటే ప్రాంక్ వీడియోలు చేసి ఎన్నో మంచి పనులు చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ రోజు నేను 500 మందికి అన్నం పెడతాను గర్వంగా చెప్పుకుంటున్నా. ఎవడో ఒక ఎదవ ప్రాంక్ వీడియోలు చేసేవాళ్ళు అన్నాడని మీరు మమ్మల్ని కొంచెం తక్కువగా చూడడం మా మనసుకి ఎంతో బాధగా ఉంటుంది. మేము వీడియోలు చేసి ప్రతి వీడియో కూడా వాళ్ళని ఒప్పించి, వాళ్ళని నవ్వించి, వాళ్ళ పర్మిషన్ తీసుకొని చేసినవే. ఈ రోజు నేను 500 మందికి అన్నదానం పెడుతున్నానంటే ఒక ప్రాంక్ వీడియోలు చేసేవాడినే కదా. రేపు 1000 మందికి అన్నదానం పెడతానని కూడా మాట ఇస్తున్నా కదా. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను, ఇస్తున్న మాట నిలబెట్టుకుంటాను. ప్రాంక్ వీడియోలు చేసేవాళ్ళు అని ఎప్పుడూ తక్కువగా చూడొద్దు ప్లీజ్.